ఫస్ట్ ఉల్లినారు గిట్లుంటుంది. ఉల్లి ఇట్లా తెచ్చిపోయాలి. ఉల్లినారు గిట్లుంటుంది. దీన్ని మంచిగా ఇట్లా విడివిడిగా చేసుకొని, గడ్డి ఉందో లేదో చూసుకొని వేసుకొని ఇట్లా కోసేయాలి. ఇటు కిందికి ఏలుగులో కోసేయాలి. అంటే ఇట్లా కోసేసుకోవాలి. కోసేసుకొని ఈ విధంగా పెట్టుకురావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లినారు వేస్తున్నాం. ఉల్లినారు ఫస్ట్ పొలం లెక్క చేసి పెట్టచ్చు, లేకపోతే ఇలా కూడా పెట్టచ్చు. పొలం లెక్క చేసి పెడితే తవ్వేటప్పుడు తవ్వరాదు గడ్డి అయితే. అట్లా పొలం లెక్క చేసి పెడితే కలుపు తీసేటప్పుడు గట్టిగా ఉంటుంది. ఇట్లా పెడితే బాగా ఈజీగా ఉంటుంది. అందుకని ఇట్లా మేము ఇట్లా చేసి ఇట్లా పెడుతున్నాము. ఇది ఉల్లినారు నేను పెట్టుకొస్తున్నా. ఇవన్నీ సీళ్ళు కొట్టవకు దమ్మస్తుంది ఫ్రెండ్స్.
నీళ్ళల్లా నాటేస్తట్టు పెట్టచ్చు, కానీ అట్లా వేయితే కలుపు తీసేటప్పుడు గట్టిగా ఉంటుంది, కలుపు తీయరాదు. అందుకని ఇట్లా వేయుతున్నాం. ఇట్లా వేయితే పెట్టు లేట్ అవుతుంది, కానీ అప్పటికి కలుపు తీసుడు ఈజీ అవుతుంది. అందుకని ఇట్లా పెట్టుకొస్తున్నాం. ఒక్కొక్కసారి 100 రూపాయల కిలోనే అంటారు. ఈ పురుగులు అగ్వనే ఉంది కానీ ఇది ఊరవాకి ఎక్కువ అవుతుందేమో అని. ఇదంతా ఉల్లినారు ఇదంతా పెట్టుకొచ్చిన తర్వాత నీళ్ళు కడతా. నీళ్ళు కట్టినాక అప్పుడు పొచ్చిగా ఉంటుంది. తర్వాత అప్పుడు ఇంకా ఈజీ అవుతుంది. ఇదంతా పెట్టుకొచ్చినాక నీళ్ళు కట్టాలి. నీళ్ళు కడుతున్నాం ఎల్లిగడ్డకు.
ఉల్లిగడ్డకు నీళ్ళు కట్టినాం ఫ్రెండ్స్. మా వీడియోలు కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదంతా నీళ్ళు పారినాక బంద్ చేయాలి నీళ్ళు. ఇవందాక ఉల్లిగడ్డ పెట్టిన నీళ్ళు కట్టిన. ఎవరైనా అందరూ ఇలాగనే వేయితే వేరే విధంగా వేయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.